Hello, welcome back to our channel. ఈరోజు మనం milk Upma అంటే పాల ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మధ్య కదరా స్వామి ఉప్మా రెసిపీ చెప్పావు, మళ్ళీ ఇంకో ఉప్మానా? ఫ్యామిలీ మొత్తం ఉప్మా తినే బతికేస్తారా అనే సందేహం మీకు రావచ్చు. తప్పులేదు, ఇది అలాంటి ఇలాంటి ఉప్మా కాదు. ఇందులో తగిన మోతాదులో పాలు పోయడం వల్ల ఈ ఉప్మా మృదుత్వమే మారిపోతుంది. నేను చూపిస్తాను కదా మీకు, మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? Let's start. ముందుగా ఒక మీడియం గ్లాస్ రవ్వను తీసుకోండి. ఇది సుమారుగా 150 గ్రాములు. ఒక బాండట్లో వేసి డ్రై రోస్ట్ చేయండి, లో ఫ్లేమ్లో. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సుమారుగా ఒక 5 నిమిషాలకి డ్రై రోస్ట్ అయిపోద్ది. డ్రై రోస్ట్ అయిన ఈ రవ్వను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 4 టీ స్పూన్ల నూనె వేడి చేయండి. మీ ఇష్టం, కావాలంటే సగం నూనె సగం నెయ్యి కూడా వాడుకోవచ్చు, అభ్యంతరమే లేదు. నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి జస్ట్ ఒక నిమిషం సేపు వేపండి చాలు. తాలింపులాగా వేగిన తర్వాత 1 ఇంచు సన్నని అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి సన్నని తరుగు, కొంచెం కరివేపాకు తరుగు కూడా వేసి ఒక నిమిషం సేపు వేపండి. ఈ స్టేజ్లో కావాలంటే మీరు జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఫ్రైడ్ క్యాష్యూస్ రెడీగా ఉన్నాయి కాబట్టి నేను వేయలేదు, లాస్ట్లో చూపిస్తా. సో ఇది సుమారుగా ఒక నిమిషం సేపు వేగిన తర్వాత 3 వంతుల నీళ్లు పోయండి. అంటే సుమారుగా 450 ml నీళ్లు పోసి బాగా తెరల కాగనివ్వండి. ఈ నీళ్లు మరిగే సమయంలోనే 3/4 టీ స్పూన్ సాల్ట్ లేదా రుచికి సరిపడా వేసి బాగా కలపండి. నీళ్లు మరగడం మొదలవుద్ది. ఈ నీళ్లు మరిగే సమయంలో ఒక గ్లాసు పాలు పోయండి. ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో, అంటే 150 ml పాలు పోయండి. చూసారా ఎంత వైట్గా ఉందో. ఈ పాలు పోసిన తర్వాత బాగా మరగబెట్టండి. ఇది milk Upma కాబట్టి నేను vegetables like onion, tomato, carrot, beans ఇవన్నీ నేను ఏమి యాడ్ చేయడం లేదు, ఎందుకంటే అంత బాగోదు. ఇది స్పెషల్ ఉప్మా. తర్వాత ఇంకొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటంటే పాలు పోసాం కదా, ఆల్రెడీ ఉప్పు కలిసింది, సో పాలు విరిగిపోతాయేమో అని అనుమానం రావచ్చు. కానీ లేదే, విరగదు. నేను చెప్పింది చెప్పినట్టే చేయండి. ఎందుకు విరగదు నేను చూస్తా. ఒకవేళ విరిగిందనుకోండి మాకు పంపించండి, మేము తింటాం. సో సుమారుగా ఒక 2-3 నిమిషాలకి పాలు మరగడం మొదలవుద్ది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వని నిదానంగా చూసారా వాటర్ ఫాల్ లాగా ఎలా పడుతుందో, నిదానంగా పోస్తూ కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు. లో ఫ్లేమ్లోనే కలపండి, ఓకేనా? బాగా దగ్గర పడేంత వరకు.
సుమారుగా ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం దగ్గర పడింది, కానీ ఇంకా జారుగానే ఉంది. సో ఇది కాదు మన కన్సిస్టెన్సీ కావాల్సింది. మరో 2 నిమిషాల సేపు ఉడకబెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ నీళ్ళంతా ఇంకిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది, స్మూత్ ముద్దలాగా. ఓకేనా? సో ఇదనమాట మన పాలు ఉప్మాకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. అంతే. సో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి 15 నిమిషాల సేపు అలా వదిలేయండి. 15 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఒక్కసారి ఆ పాల ఉప్మాను చూడండి ఎలా ఉందో. Just looking like a wow. ఈ paala upma కరివేపాకు పొడి, చట్నీ, ఊరగాయలోకి చాలా ఫంటాస్టిక్గా వెళ్ళిపోద్ది. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా 20 నిమిషాల సమయం పట్టింది మరియు ఇద్దరికి ఈజీగా సరిపోద్ది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏదో కామెంట్లో పెట్టండి. I will try to rectify it. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.